Bapatla జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి మేరుగు నాగార్జున ప్రెస్మీట్ నిర్వహించారు.
ఈరోజు రాష్ట్రంలో విధి వంచితులైనటువంటి దివ్యాంగులను కూడా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టల్లా. ఒకప్పుడు అర్హతే ప్రామాణికంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్షల మందికి దివ్యాంగులకైతేనేమి, వృద్ధులకైతేనేమి, వికలాంగులకైతేనేమి, వితంతువులకైతేనేమి పెన్షన్ అనేది జారీ చేసి వాళ్ళ కుటుంబాల్లో ఒక ధైర్యాన్ని, ఒక భరోసాను, మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మాకు అండగా ఉన్నారు అని ఒక భరోసాను కల్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాల్లో అతి ముఖ్యమైనటువంటి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని చల్లగా నల్లిఫై చేయాలని దరిదాపు 5 లక్షల పైగా పెన్షన్లు తీసివేయాలని ఒక కుట్రతోనే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. పెద్ద నాటకం ఏంటంటే, మేము చనిపోయిన వాళ్ళయే తీస్తున్నాం, వైసీపీ అనవసరంగా రాద్ధాంతం చేస్తుంది అని కూటమి ప్రభుత్వంలో నాయకులు చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒక్కసారి కళ్ళు లేని కబోజుల్లాగా ఉండద్దు. రాష్ట్రం యావత్తు ఈరోజు వికలాంగులు, దివ్యాంగులు రోడ్ల మీదకి వచ్చే హర్తనాదాలు మీకు వినిపిస్తలేదా అని అడుగుతా ఉన్నాం. వారు మా పరిస్థితి ఏంటి, మాకు సర్టిఫికేట్ ఉంది, మాకు ఇదివరకు సర్టిఫికేట్ వచ్చింది, ఆ సర్టిఫికేట్తో మేము ఈరోజు అనాదిగా మేము పెన్షన్లు పొందుతూ ఉంటే అప్పడంగా ఈరోజు పెన్షన్లు ఆపేస్తే మా పరిస్థితి ఏందని చెప్పేసి ఆ రోదనలు వింటే మీకు అర్థమవుతుంది. మా ప్రభుత్వంలో దగ్గర దగ్గర 66 లక్షలకు పైబడి మేము పెన్షన్లు ఇచ్చాం. మీరు ఈరోజు దరిదాపు 5 లక్షల పైబడి పెన్షన్లు తీసేస్తానికి కార్యక్రమాన్ని రూపొందించుకు తీస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో మీరు ఎన్ని పెన్షన్లు ఇచ్చారో తెలుసా? 30 లక్షల పెన్షన్లు ఇచ్చారు. మీకు మాకు తేడా, మీ ముఖ్యమంత్రి గారికి మా ముఖ్యమంత్రి గారి హృదయానికి తేడా, ప్రజల మీద ఉన్నటువంటి కమిట్మెంట్, దివ్యాంగుల మీద, వృద్ధుల మీద, వికలాంగుల మీద, విధవరాండ్ల మీద ఉన్నటువంటి కమిట్మెంట్ ఏంటో అర్థం చేసుకోమని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఎంత దారుణం అంటే, ఇదివరకే పెన్షన్ ఇవ్వాలంటే మీ ప్రభుత్వంలో ఎవరన్నా చనిపోవాలా, అది చనిపోయినాక చాలా కాలం కాళ్ళు అరిగితే తప్ప క్రొత్త పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తరువాత ఈ రాష్ట్ర చరిత్రలో వృద్ధులకు, వికలాంగులకు, దివ్యాంగులకు, విధవరాండ్రకు సంబంధించి 5 రోజుల్లో అప్లికేషన్ పెడితే పెన్షన్ వెరిఫికేషన్కి వచ్చి పెన్షన్లు ఇచ్చినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది. ఇదివరకు పెన్షన్ ఇవ్వాలంటే 65 ఏళ్ళు మీ టైంలో 60 సంవత్సరాలకు తీసుకొచ్చాం. ఈరోజు నిజంగా సదరన్ క్యాంపులు మీ టైంలో 52 సదరన్ క్యాంపులు ఉండేవి. 171 సదరన్ క్యాంపులు పెట్టి త్వరితగతిని వారికి లబ్ధి చేకూరే నిజమైనటువంటి లబ్ధిదారులుగా ఎవరు ఉంటున్నారో వారికి ఇచ్చినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని.